మొదటిసారి ఈ వీడియో తీస్తున్నాను, ఎందుకంటే పలాస ఫంక్షన్ కానీ వచ్చాం. మా అమ్మ, మా చుట్టాలు, మా అత్తలు అందరూ కూడా మమ్మల్ని గుడికని ఓ తెగ తిప్పుతున్నారు. అసలు ఏం చేస్తున్నారో చూడండి. పలాస ఊరు బాగుంటుంది కదని శుభ్రంగా తిరిగేద్దాం అనుకున్నాం. కానీ మా వాళ్ళు ఈరోజు గుడికి వెళ్దామని చెప్పేసి మమ్మల్ని తెగ తిప్పేసి ఆటోలో శుభ్రంగా వాళ్ళు కూర్చొని బ్యాక్ సైడ్ మాత్రం నాకు మా బావకు పడేశారు. ఏం చేయాలి తప్పగా తప్పనిసరి పరిస్థితుల్లో అలా కూర్చున్నాం. ఎలాగైతే గుడికి వచ్చాం. శ్రీకాకుళానికి దగ్గరలో ఉన్న శ్రీకూర్మం ఊరిలో శ్రీకూర్మేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళాము మొదటగా మేమందరం. మా అత్త ఎక్కడున్నా కానీ కుక్కలు పిచ్చిపోదు, వాటికి ఏ ఒకటి పెట్టాలి, వాటికి ఆకలి తీర్చాలని ఆలోచనతో ఉంటుంది. దగ్గరలో ఒక చెట్టు చూశాను. చెట్టు నిండా గబ్బిలాలు అలాగే కొంగలు కూడా చాలా ఉన్నాయి. అసలు పగటిపూట గబ్బిలాలు ఏంటో నాకు తెలియలేదు. మా వాళ్ళు సెలయేరులో దిగ్గానే చేపలు కానీ దారుణంగా తెగ ఆట ఆడేసుకున్నారు. వీళ్ళైతే మరీ దారుణం. ఇంకా సూర్యభగవానికి దండం పెట్టరా అంటే వీడియో కోసం పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేశారు. ఇంకా మా అత్తాలంటే ఇంక వెనకాల ఆటే ఆట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళడం పాపం పడి పడి దండాలు పెడుతున్నారు. కానీ గుడి అయితే చాలా బాగుంది, ఎందుకంటే పురాతన కాలం అనుకుంటా. చూడడానికి వావ్ అనిపించింది. ఇంక మా వాళ్ళు చూడాలి, గుడి చుట్టూ తెగ తిరిగేశారు. ఇంక మొత్తం ఫోటో షూటింగ్ అంతా మేమే చేసాం. ఇంకా మేము చేసిన షూటింగ్కి ఒక సినిమా తీయచ్చు, ఎందుకంటే మా వాళ్ళు ఎగరు, నేను ఆపను. దగ్గరలో తాంబేల సంరక్షణ కేంద్రం ఒకటి ఉంది. చూడడానికి అయ్యి బాబో ఎన్ని తాంబేలు ఎక్కడి నుంచి సేకరించారు అనిపించింది. చాలా బాగున్నాయి, అలాగని చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి ప్లేస్లో మా అమ్మ అయితే ముందు నుంచి ఉంది, ఫోటో తీ ఫోటో తీ అని. ఆ తర్వాత వీళ్ళందరూ లోన ఏదో అయ్యిందిరా అంటే బయట వచ్చాక కూడా ఇంక ఫోటోషూట్ మామూలుగా లేదు. ఇంకా మా సిస్టర్తో బోల్డెన్ దిగేసాను నేనైతే. ఇంకా మా అత్త అయితే కేవలం శ్రీకాకుళం కుక్కలకి అన్నం పెట్టడానికి మాత్రమే వచ్చినట్టుంది. తర్వాత అరసవెల్లిలో సూర్యభగవాని స్వామి ఆలయంకి అయితే వచ్చాము. ఇప్పటికీ రెండు గుళ్ళు తిప్పారు, భోజనం పెట్టలేదు, మామూలుగా లేదు ఆకలి. పొద్దునుంచి ఏం తినలేదు కూడా. మా వాళ్ళందరూ వెనకాల నడుచుకుని వస్తున్నారు. అయ్య బాబు మామూలుగా ఉంటుంది ఇక్కడ వేడి ఎండ. మీరు కూడా రావాల్సింది సరదాగా మా వాళ్ళతో. మీకు సూర్యనారాయణ వారి దేవస్థ లైన్లో రాండమ్మా. ఆ ఓల్డేజ్ అమ్మ వాళ్ళు ఏరి వెనకాల వస్తున్నారు. ఏవిడి ఇంకా ఆవిడి. మా అత్తలు అయితే ఆన్లైన్ జాబ్ చేస్తున్నట్టు ఎక్కడ పడితే అక్కడ ఫోన్ పట్టుకునే ఉన్నారు. గుళ్ళో ప్రసాదం చేసాక ఇంకో గుడికి అయితే బయలుదేరాం. ఆటో బ్యాక్ సైడ్ కూర్చున్నామే కానీ వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి. తర్వాత అక్కడ నుంచి ముఖలింగేశ్వర స్వామి ఆలయానికి అయితే బయలుదేరాం. ఇంక వీళ్ళు ఎక్కలేక దిగలేక పాపం చాలా జర్నీ చేశారు.
ఈ ముఖలింగేశ్వర స్వామి ఆలయం అయితే చాలా బాగుంది. దీనికి ఒక చరిత్ర కూడా ఉంది. లోపల పూజారి గారు దగ్గరుండి కథ అంతా చెప్పి దగ్గరుండి సంభావన కూడా గట్టిగా తీసుకున్నారు. లోపల పాము ఉంది కదా, నేనైతే రియల్ అనుకున్నాను. సో అదంతా అలా పెట్టారు చూడడానికి. ఓకే.
మా అమ్మ దిక్కుకి ఎక్కువ. కూర్చోమా.
మా వాళ్ళతో ఫోటో షూటింగ్ అంతా కానిచ్చుకొని అన్ని ఆలయాలు శుభ్రంగా తిరిగి దర్శించుకొని చివరికి ఇంటికి బయలుదేరాం. Bye bye bye.